Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే వరలక్ష్మి పండగకి కావాల్సిన పూజా సామాగ్రి అయితే నేనైతే షాపింగ్ చేసి తీసుకొచ్చానండి. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి ఇంటికైతే వచ్చాము. ఈరోజు ఈ వీడియోలో నేను తీసుకున్న పూజా సామాగ్రిని అయితే పూర్తిగా అయితే మీకు చూపిస్తానండి. ఒకవేళ నేను ఏదైనా మిస్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజా సామాగ్రి మొత్తం కూడా మీకు ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇక్కడైతే నేను ఎల్లో మరియు వైట్ చామంతి అయితే తీసుకున్నాను. అలాగే మామిడాకులు ఇక్కడ రెడ్ మరియు పింక్ రోజా పూలు అయితే తీసుకున్నానండి. పూలు అయితే చాలా రేట్లు అయితే ఎక్కువైపోయాయి. కాల కేజీ నూరు రూపాయలండి చామంతి పూలు. అలాగే రోజా పూలు అయితే కాల కేజీ డెబ్బై రూపాయలు. మళ్ళీ అలాగే ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇక్కడ నేనైతే ఇంతకుముందు వీడియోలో నేనైతే ఆల్రెడీ చూపించానండి, నేను అమ్మవారిని సిల్వర్ అయితే తీసుకున్నామని చెప్పి. ఇక్కడైతే పూర్తి వ్లాగ్లో అయితే మళ్ళీ అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే చిట్టి గాజులు నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నానండి, ఎప్పటి నుంచో తీసుకోవాలని తీసుకున్నాను పండగ కోసం. అలాగే పసుపు కుంకుమ తాంబూలం సెట్ అండి. ఇక్కడ గ్రీన్ కలర్ గాజులు two dozen, red colour two dozen తీసుకున్నాను. అలాగే అగరబత్తి, కర్పూరము, ధూప్ స్టిక్, నెయ్యి, పసుపు కుంకుమ ప్యాకెట్స్ అండి. ఇక్కడైతే నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. మనకి పూజలకి నువ్వుల నూనె వాడితే మంచిదని నేనైతే నువ్వుల నూనె అయితే తీసుకున్నానండి. చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ప్యాకెట్లో ఉండేది నేను చూపించలేకపోయాను. అక్కడైతే గవ్వలు అయితే తీసుకున్నానండి. గవ్వలు, తామర తామర మొగ్గలు ఉంటాయి కదా, తామర గింజలు అవి తీసుకున్నానండి. చక్రాలు. ఇక్కడ టూ బ్లౌజెస్ అయితే తీసుకున్నానండి. అలాగే తోరణము, వరి తోరణము, చీర, అలాగే అమ్మవారికి జడబిళ్ళలండి. ఇవైతే నేను టోటల్గా అయితే షాపింగ్ చేశానండి పండక్కి. చూస్తున్నారు కదా, ఈ వీడియో కన్నా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.